ఇక్కడ ఉన్నావేంటరా సరిగ్గా సమయానికి వచ్చావు ఇంటర్వ్యూ టైం ఉంది చేస్తావా బైక్ అడుగుతున్నావు నన్ను ఇంటర్వ్యూ తీసుకెళ్తున్నావా బైక్ మెకానిక్ షెడ్యూల్ తీసుకెళ్తావారా నువ్వు బాబు ఇంటర్వ్యూ తీసుకెళ్తున్నాను ఇలా వెళ్తే ఇంటర్వ్యూ కాదు రిటైర్మెంట్ టైం తీసుకెళ్ళి కొంచెం స్పీడ్ పెద్దరా నా మాట విని ప్లీజ్ హలో డియర్ బాయ్

నేను నడుచుకుంటూ వెళ్ళినా కూడా ఈ ఇంటర్వ్యూకి వెళ్ళిపోయాన్ని అసలు నాకు మంచి వస్తుందండి కుళ్ళురా ఏంటండి ఏమైంది ఏమీ కాలేదండి వీడు బైక్ షెడ్ లో పెట్టాను కూడా చాలా స్పీడ్ గా తీసుకెళ్తాడు అలాంటి తనను ఇంటర్వ్యూ తీసుకెళ్లమంటే చాలా స్లోగా తీసుకెళ్తున్నాడు అదేమిటి అంటే చాలా ముఖ్యమైన వ్యక్తి వెళ్ళమని నీ స్లో బైక్ లవ్ స్టోరీ వల్ల మళ్ళీ నా ఉద్యోగం పోయింది అసలు మీ ఇద్దరికి ఒకరింటే ఒకరికి ఇష్టం కదా ఆ విషయం మీద మొహమ్మీ చెప్పొచ్చుగా చెప్పచ్చు కానీ ఎలా ఎప్పుడు అనేదే పాయింట్ రేపు సంగీత పెళ్లి ఉంది కదా ఏదో ఒక సమయం చూసుకుని తక్కువ మొహం మీద ప్రేమిస్తున్నాను చెప్పేసి మీ వచ్చే వాళ్ళ గురించి చెప్తే మీరు ఎక్కువగా శ్రమ పడకండి మీ తరఫున మా వాళ్ళని మేమే రిసీవ్ చేసుకుంటాం మర్యాదలో లోపాలు జరిగితే క్షమించండి ఇంకా పెళ్లి జరగలేదు అప్పుడు నేను లోపాలకి సారీ చెప్పాలి అందుకే పెళ్లి ఏదో కేసు పెట్టి జైలు పంపిద్దాం కానీ కుదర కాళ్ళు అడిగే కార్యక్రమం ట్టుకొని కరగండి దుమ్ము పోయేలా కడగండి ఊరికే డిమాండ్ చేయకండి మాకు ఛాన్స్ వస్తుంది మా వారికి కాళ్ళున్నాయి వాటికి దుమ్ముంది రేపు వాడిని బురదలో దించి మరీ కాళ్ళు కడిగించుకుంటాం బాబు గారు ఏంట్రా పార్టీ మార్చేసావా చూడమ్మా మీ నాన్నగారు పరాయి వాళ్ళ పెళ్లికి వచ్చినట్టు కరెక్ట్ గా ముహూర్తం వచ్చారు ఫ్యాక్టరీలో అన్ని ప్రాబ్లమ్స్ గా ఉన్నారు ఇక గుడ్లు పెట్టడమే ఆలస్యం చేశారా ఏ తినకపోతే తినిపిస్తారా మగ పెళ్లి వారికి మర్యాదలు చేయడం మా డ్యూటీ మీకు ఎలా కావాలంటే అలాగే చేస్తాం రండి ఆయన ఎవరే ఆయన పేరు ప్రదీప్ ఆయన నా కాబోయే వదినకి అన్నగారు ఈ టర్నింగ్ అన్ని ఎందుకులే మీ భావం చెప్పచ్చు ఏంటంత సైలెంట్ గా కూర్చున్నారు ఏమైందే ఎనీ ప్రాబ్లం ఒక్కటే ప్రాబ్లం పెళ్ళంటే మంచి ఎంటర్టైన్మెంట్ ఉంటుంది అనుకున్నాను కానీ ఇలా ఏ ఎంటర్టైన్మెంట్ లేకుండా ఉంటుందనుకోలేదే అనుకోలేదే బోర్గా ఉంది బోర్గా ఉందా దట్స్ యువర్ ప్రాబ్లం యు వాంట్ ఎంటర్టైన్మెంట్ కమ్ ఆన్ లెట్స్ గో ఎరా ఎంత వరకు వచ్చింది మేము వెళ్ళాలి నువ్వే ఛార్జ్ ఇవ్వాలరా ఏ మిస్టర్ ఏంటి సిస్టర్ వాట్ కెన్ ఐ డు ఫర్ యు ఏం కావాలో చెప్పండి ఆనకం తీసుకురా ఓకే హలో షుగర్ లెస్ నోట్ దిస్ పాయింట్ షుగర్ లేకుండానా అలాగే కిళ్ళి తీసుకురా తమలపాకు లేకుండా తమలపాకులు లేకుండా దీనికి ఇంత షాక్ అయితే ఎలా మరి ఈ లిస్ట్ అంతా ఎలా తీసుకొస్తావు ఈ లిస్ట్ అంతా ఊరినాయను దీనికి ఇంత కంగారు పడతావు ఏంట్రా వీళ్ళు లిస్ట్ రాసినంత టైం పట్టదు వీళ్ళు తీసుకురావడానికి తమలపాకు లేకుండా కిళ్ళి ఎలా వస్తుంది రా వెరీ సింపుల్ రా బ్రెయిన్ లేకుండా వీళ్ళకి బాడీలు ఉన్నప్పుడు తమలపాకు లేకుండా కిళ్ళీలు ఉండవా మాంగళ్యం తంతో నా నే నా మమ జీవన హేతు ఇలా ఒంటరిగా కాదు నా పన్నీ ఫీసెంట్ పట్టుకుని ఫన్నీయాన్ని తాపాను సరిపెట్టుకో సరిపెట్టుకోవాలా ఎందుకో నోయ్ నిన్ను చూడాలని దుర్బుద్ధి పుట్టింది దుర్బుద్ధి పది నిమిషాల్లో ఎరిస్ గ్యాలరీకి వచ్చే పది నిమిషాలు రావడం ఇంపాసిబుల్ ఫైవ్ మినిట్స్ లో అక్కడ ఉంటాను ఆ గిఫ్ట్ కదా చాలా బాగుంది ైన్ థౌజండ్ నైన్ హండ్రెడ్ నైన్ సార్ ఇట్స్ మేడ్ ఆఫ్ గోల్డ్ కానీ అది అమ్మటానికి కాదు ఏ మిలీనియం బెస్ట్ ఫ్లవర్స్ కాంటెస్ట్ కింద గిఫ్ట్ గా ఇస్తున్నాం సార్ మా షాప్ లో మీరు మూడు వందల విలువగల ఆర్టికల్ ఏదైనా కొంటే దానితో పాటు ఒక కూపన్ ఇస్తాం ఆ కూపన్ మీద మీ లవర్ కు బెస్ట్ క్యాప్షన్ రాస్తే దాన్ని మేము లక్కీ టిప్ తీస్తాం అందులో మీరు విన్ అవుతే మీ లవర్ కి ఈ గిఫ్ట్ ని ప్రెజెంట్ గా పంపిస్తాం ఇంకా ఎన్ని కూపన్స్ ఉన్నాయి ఫార్టీ థౌసండ్ విలువ చేసే కూపన్స్ ఉన్నాయి సార్ ఫార్టీ థౌసండ్ డోంట్ వెరీ నా మీద ప్రేమతో అన్నీ కొనాలనుకున్నా అన్నీ కొనక్కర్లేదు నమ్మకంతో ఒకటి కొన్నా చాలు అదే గెలిపిస్తుంది తప్పకుండా మనమే గెలుస్తాం నా దృష్టిలో ప్రేమ అంటే నమ్మకం ఆ నమ్మకం నాకుంది

నాన్న ట్రేని నాకు ఇచ్చి పెళ్లి చేయమని వాళ్ళ నాన్నతో ఇప్పుడు మాట్లాడతావు లేచిందే లేడికి పరుగని వాళ్ళంతా అక్కడికి భోజనానికి వెళ్తున్నారుగా రాని అందరి సమక్షంలో రేపేళ్ళు మాట్లాడదాం ఇది చాలా దారుణం ఫస్ట్ టైం మీ అల్లుడు ఇంటికి వస్తున్నాడని పిండి నాతో నేనే నూరాలా ఎందుకు వచ్చిన ఏ ఫైవ్ స్టార్ హోటల్ ఆర్డర్ ఇస్తే సరిపోయిందిగా కొత్త చేత హోటల్ భోజనం ఇదేనా మర్యాద అబ్బా చూడండి హల్వా వెరీ గుడ్ అది పుట్టింటికి రావాలని మీ వదిన ఎంత గొడవ తెలుసా రాబావా ఏంటి ఏదో భోజనం హోటల్ పెట్టినట్టున్నారు మీరు వస్తున్నారని మేమే రెడీ చేసాం బావా